Hi friends, welcome back to my channel. ఈరోజు మన కాన్సెప్ట్ ఏంటంటే, మనకి రీసెంట్గా ఒక పెంగ్విన్ నడుచుకుంటూ మౌంటైన్స్ వైపు వెళ్ళిపోతుంది కదా, దాని గురించి మాట్లాడుకుందాం. పూరి గారు ఫైవ్ ఇయర్స్ బిఫోరే మనకి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక మగ పెంగ్విన్ అనేది ఒక ఆడ పెంగ్విన్ లవ్ చేస్తే ఒక పెబుల్ని ఎక్స్చేంజ్ చేసుకుంటాయి. అంటే లవ్ చేసిన మగ పెంగ్విన్ ఆడ పెంగ్విన్కి ఆ పెబుల్ ఇచ్చినప్పుడు ఆ పెబుల్ని ఆ ఆడ పెంగ్విన్ యాక్సెప్ట్ చేస్తే వాళ్ళిద్దరూ లవ్ యాక్సెప్ట్ అయినట్టు. అలా కాకుండా ఎప్పుడైతే ఆ మగ పెంగ్విన్ ఇచ్చినప్పుడు ఆడ పెంగ్విన్ రిసీవ్ చేసుకోకపోతే అది బ్రేకప్తో సమానం. చేసినప్పుడు ఈ ఈ మగ పెంగ్విన్ ఏంటంటే దాన్ని తీసుకోలేదు. తీసుకోకపోవడం వల్ల అది ఏం చేసుకుంటుందంటే దానికి బ్రేకప్ అనేది ఒక సూసైడ్తో సమానం. అంటే నాకు ఈ లోకంలో అది ఇష్టపడ్డాను, ఇష్టపడింది నాకు దొరకలేదు అన్న పాయింట్ ఆఫ్లో ఇదేంటంటే చనిపోవడం కోసం తనకు తనగా నీరు కానీ ఫుడ్ కానీ దొరకని ప్రదేశానికి వెళ్ళిపోతుంది. అయితే తిండి వాటర్ దొరకని ప్రదేశానికి వెళ్ళి అక్కడ తన యొక్క జీవితాన్ని మీన్స్ ఇంకేం లేక తినడానికి ఏం లేదు కాబట్టి ఆటోమేటిక్గా అక్కడే చచ్చిపోతుంది. ఇక్కడ మోరల్ ఆఫ్ the story ఏంటంటే, పెంగ్విన్ ఒక్కసారి లవ్ చేసింది అంటే అది బతికిన దాంతోనే అది వద్దన్నా సరే ఇంకా చచ్చిపోతుంది తప్ప బతకదు. ఇదే మనకి ఇంకొక స్టోరీ కూడా ఉంది, స్వాన్. స్వాన్ వచ్చేసరికి మన అందరూ మ్యాక్స్ వచ్చేసరికి మన లవ్ లవ్ స్టోరీస్ అంటే లవర్స్ కానీ వీళ్ళందరూ కూడా మన స్వాన్ అనేది ఒక కీ చైన్ కింద కానీ లేకపోతే బ్రాస్లెట్ కింద కానీ మనం గిఫ్ట్ ఇస్తూ ఉంటాం. అది ఎందుకు ఇస్తాం అనేది మ్యాక్స్ అందరికీ తెలియదు, బట్ కొంతమందికి తెలిసి ఉండొచ్చు. స్వాన్ అనేది సింబల్ ఆఫ్ లవ్. స్వాన్ అనేది మనం జీవితం మొత్తం అంతా కూడా వనే లవ్ చేస్తుంది. బతికినా ఆ మగ దాంతోనే బతికిద్ది, చచ్చిపోయినా ఆ మగ దాంతో చచ్చిపోతుంది. అంటే ఇక్కడ స్వాన్ అనేది ఎందుకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, పెంగ్విన్ ఏ రకంగా అయితే ఆ పెబుల్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేస్తే ఓకే, బై ఛాన్స్ అది యాక్సెప్ట్ చేయకపోతే మాత్రం తను ప్రేమించింది కాబట్టి ఇంకా ఇంకొక దాన్ని చూడలేక చచ్చిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క స్వాన్ కూడా సేమ్ టు సేమ్. ఇక్కడ కూడా ఏంటంటే పెబుల్ ఎక్స్చేంజ్ ఏముండదు, బట్ ఏంటంటే ఒక స్వాన్ జీవితంలో ఒక్క ఒక్క స్వాన్నే లవ్ చేస్తుంది, ఆడ స్వాన్నే లవ్ చేస్తుంది. బై ఛాన్స్ ఏదన్నా నీకు అనివార్య కారణాల వల్ల చనిపోతే ఆ మగ స్వాన్ కానీ ఆ ఆడ స్వాన్ కానీ ఆటోమేటిక్గా హార్ట్ బ్రేక్ అయ్యి ఆటోమేటిక్గా అక్కడే చనిపోతుంది. ఇక్కడ పెంగ్విన్కి ఈ స్వాన్కున్న రిలేషన్ ఇలాంటిది. ఇప్పుడు అక్కడ ఏదైతే జరిగిందో అది ఆల్రెడీ చాలామంది చెప్పే ఉంటారు, అదొక డాక్యుమెంటరీలో ఒక క్లిప్ని తీసుకొచ్చి అక్కడ ప్లే పేస్ట్ చేశారు అని. పర్సన్ కూడా ఏమి ఎక్స్ప్లెయిన్ చేశారంటే, ఆ పెంగ్విన్ గుంపులో కాకుండా దూరంగా వెళ్తుంది కదా, దానికి రీజన్ ఏంటంటే ఛాన్స్ దాన్ని మనం వెనక్కి తీసుకొచ్చినా సరే అది రేపు పొద్దున్న లేకపోతే ఎల్లుండా తన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఆ పెంగ్విన్కి ఇక్కడ నేను ఉండకూడదు, నేను లైక్ ఇలా దూరంగా వెళ్ళాలన్న మైండ్ సెట్టే ఉంటుంది అని చెప్పి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఆ యొక్క డాక్యుమెంటరీలో. పెంగ్విన్ని మనం కాపాడాలని అనుకున్నా సరే అది ఆగదు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే ఆ పెంగ్విన్ ఆ స్వాన్ వీళ్ళంతా ఏంటంటే లాయల్కి సింబల్. ఒక్కసారి ఓ జీవితంలో ఒక్కరిని తప్ప ఇంకొకరిని ప్రేమించరు. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. Signing off, KRANTHI ANIMISETTY.